Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. మరొక రైతు గిత్తల షెడ్డుని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. రైతు పేరు వచ్చేసరికండి GSR memorial మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేనివారిపాలెం గ్రామం, చిలకలూరిపేట మండలం వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర 14 నెలల వయసు ఉన్నటువంటి పాలపల్ల గిత్తలు ఉన్నాయి. వ్యవసాయం చేయట్లేదండి. టైర్ బేటాలు అయితే పాల్గొంటున్నాయి. ఎర్రబట్ట కూడా తెల్లబట్ట కూడా అండి. ఎర్రబట్ట కూడా వాళ్ళ ఇంట్లో ఆవుకు జన్మించిందండి. రైట్ సైడ్ తెల్లగిత్త బయట నుంచి తెచ్చిందేనండి. ఈ గిత్తలు టైర్ బేటా వీడియో కూడా ఉందండి. ఈ వీడియో ఎండింగ్లో చూడండి. GSR memorial మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేనివారిపాలెం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్ అండి. చూసారు కదా. Thank you అండి. టైర్ బేటా వీడియో కూడా ఉందండి, చూడండి. Thank you.
ఏం లేదులే.